నమస్తే, ఎం న్యూస్ కు స్వాగతం. దివ్యాంగులకు ప్రోత్సాహం ఇచ్చి వారికి మంచి భవిష్యత్తును ఇచ్చే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుందని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ అన్నారు. పిఠాపురం పట్టణంలో అంబేద్కర్ భవన్ లో నిర్వహించిన దివ్యాంగులకు ఉపకరణాల గుర్తింపు శిబిరాన్ని మాజీ ఎమ్మెల్యే వర్మ సందర్శించారు. శిబిరాన్ని పర్యవేక్షిస్తున్న డీఎల్ఓ నారాయణమూర్తిని, మున్సిపల్ కమిషనర్ కనకారావును వివరాలు అడిగి తెలుసుకున్నారు. గుర్తింపు ప్రక్రియను పారదర్శకంగా జరపాలని అధికారులకు విజ్ఞప్తి చేశారు. ఇక మాజీ ఎమ్మెల్యే వర్మ తన సొంత ఖర్చులతో శిబిరానికి హాజరైన దివ్యాంగులకు ఎనర్జీ డ్రింక్స్, బిస్కెట్ ప్యాకెట్లు అందించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కొండేపూడి ప్రకాష్, అల్లవరపు నగేష్, రాయుడు శ్రీను, కోళ్ల బంగారు బాబు, నల్ల శ్రీను, నూతాటి ప్రకాష్, రాయవరపు తిరుమలరావు, శ్రీరం మాణిక్యం, బస్స సత్యనారాయణ, రావుల రమేష్, గుత్తుల రామకృష్ణ, బొబ్బిలి సుబ్రహ్మణ్యం, పెద్దపాటి బాలకృష్ణ, కేదారశెట్టి కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి ఆధ్వర్యంలో శారీరక దివ్యాంగులు ఎంతమంది ఉన్నారు వారు రిజిస్టర్ చేయడం, వారికి అవసరమైన ఉపకరణాలు రేపు రాబోయే రోజుల్లో ఇవ్వడానికి
మొగలి కనకలక్ష్మి.
కార్యక్రమం పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు ప్రోత్సాహంతో, చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో పెట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా కంటిన్యూటీ జరుగుతాం. నియోజకవర్గంలో దివ్యాంగులందరికీ కూడా మరి ఎవరికైతే రెండు కాళ్ళు పోతాయో వాళ్ళకేమో సైకిల్, త్రీ వీలర్ సైకిల్స్, అలాగే స్టిక్స్, అన్ని రకాలు, చెవిటి మిషన్లు, ఇవన్నీ కూడా ఇక్కడ రిజిస్టర్ చేసుకున్న తర్వాత వారికి ప్రభుత్వం ఇచ్చే ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తూ చాలా చక్కటి కార్యక్రమం. మరి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలి. సుమారు మూడు నాలుగు వందల మంది వచ్చారు. మరి వారికి కూడా మేము ఇక్కడ కొన్ని ఏర్పాట్లన్నీ కూడా చేస్తా ఉన్నాం.
సార్, చాలా మంది వెనకాల ట్రైసైకిల్లో కూర్చుని.
ఏదేమైనా మన మనందరం వారికి సహకరించి వారికి మంచి భవిష్యత్తు ఇవ్వాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉందని చెప్పి తెలియజేస్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.